Andre రసెల్ని పవర్ హౌజ్ అనుకున్నాం, కానీ ఇప్పుడు అతను పవర్ కోచ్గా మారాడు. మరి పవర్ హౌస్ అని ఎప్పుడు అనుకున్నాం మనం? ఎస్ఆర్హెచ్ తీసుకుంటుందేమో, ఎస్ఆర్హెచ్లోకి పవర్ హౌస్ వస్తుందని అంతకుముందు వీడియోలో మాట్లాడుకున్నాం. బట్ అతను ఐపీఎల్కే రిటైర్మెంట్ ప్రకటించాడు. ఆ తర్వాత kkr అతన్ని తమ సపోర్టింగ్ స్టాఫ్లోకి, కోచింగ్ స్టాఫ్లోకి తీసుకుంది, పవర్ కోచ్గా నియమించింది. అసలు ఈ పవర్ కోచ్ అంటే ఏంటి, ఏం చేస్తాడు ఈ పవర్ కోచ్? ఫస్ట్ టైం ఐపీఎల్లో ఈ పవర్ కోచ్ అన్న పదం అయితే వింటున్నాము. మరి ఏం చేస్తాడు ఈ పవర్ కోచ్? అసలు ఏంటి రసెల్ ఐపీఎల్లో మరి కేకేఆర్నే అంటిపెట్టుకొని ఉంటున్నాడు, కేకేఆర్లోనే ఉంటాను అన్నాడు. రసెల్ని రిలీజ్ చేసిన తర్వాత రియలైజ్ అయిందా kkr? మొత్తానికి తనని ఏదో ఒక రకంగా kkr ఫ్యామిలీలో ఒక పార్ట్గా చేయాలని చెప్పేసి తనకి ఆ పొజిషన్ అప్పగించిందా? రసెల్ T20 journey ఎలా ఉంది, అసలు ఈ పవర్ కోచ్ అంటే ఏంటి, అతను ఏం చేస్తాడు, ఆ డీటెయిల్స్ చూద్దాం. Welcome to cricmyshow, నేను DVR. Power coach Andre Russell power coach తనకు తగ్గ పొజిషన్ అది. ఎందుకంటే ఒక మంచి powerhitter Andre Russell. 2012లో ఐపీఎల్లో అరంగేట్రం చేశాడు ఢిల్లీ క్యాపిటల్స్ తరఫున. అప్పుడు ఢిల్లీ డేర్ డెవిల్స్ ఏమో ఉండే పేరు. సో డీసీ తరఫున 12-13లో ఆడాడు, పెద్దగా ఆకట్టుకోలేకపోయాడు. 14లో kkr అతన్ని ఆక్షన్లో తీసుకుంది. ఎంతకి? 60 లక్షలకు మాత్రమే తీసుకుంది ఆండ్రీ రసెల్ని. మరి ఆ తర్వాత నుంచి అతను ఆ టీంకి ఒక పవర్ హిట్టర్గా మారాడు. క్లైమాక్స్లో వచ్చి సుడిగాలిలా ఇన్నింగ్స్ ఆడటము, సిక్సర్ల మోత మోగించటము, ఇదంతా కేకేఆర్లో ఆండ్రీ రసెలే చూసుకునేవాడు. తను ఒంటి చేత్తో గెలిపించిన మ్యాచ్లు అయితే ఎన్నో ఉన్నాయి. సో అన్నిటికంటే అతనికి the best season ఏది అంటే 2019 the best season Andre రసెల్కి. 500+ runs score చేశాడు, 50+ సిక్సర్స్ స్కోర్ చేశాడు. సో ఈ రకంగా అతని జర్నీ కేకేఆర్లో బాగానే సాగింది. ఆ తర్వాత లాస్ట్ ఒక 1 సీజన్ 2 సీజన్ నుంచి కొద్దిగా అతను ఆఫ్ కలర్లో కనిపిస్తున్నాడు. kkr ట్రోఫీ గెలిచిన సీజన్లో కూడా అతను కొన్ని మ్యాచ్లు అయితే బాగానే ఆడాడు. బౌలింగ్తో కూడా ఇంపాక్ట్ చూపించాడు. అతని స్పెషాలిటీ అదే రసెల్ది. సో బౌలింగ్తో కూడా తను ఇంపాక్ట్ చూపించేవాడు. సో ఇప్పుడు రిలీజ్ చేసింది అతన్ని 2026 ఐపీఎల్ ఆక్షన్కి ముందు రిలీజ్ చేసింది. రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ రియలైజ్ అయినట్టుంది kkr టీం, తననైతే పవర్ కోచ్గా అపాయింట్ చేసింది. అసలు ఈ పవర్ కోచ్గా ఏం చేస్తాడు అన్నదానిపైనే మాట్లాడుకుంటే అందరూ టీంలో పవర్ హిట్టర్లను తయారు చేయడమే తన రోల్ అనుకుంటా. అంటే తను ఆ బ్యాటర్లకి ఆ టిప్స్ ఇస్తాడు, పవర్ హిట్టింగ్ ఎలా చేయాలి, మిడిల్ ఓవర్స్ నుంచి స్లాగ్ ఓవర్స్ వరకు దాన్ని ఎలా కంటిన్యూ చేయాలి, ఆ టెంపో ఎలా మెయింటైన్ చేయాలి, సో ఆ హిట్టింగ్ ఎబిలిటీ పెంచుకోవడానికి ఏమేం చేయాలి, సో వీటన్నిటిలో ఇన్వాల్వ్ అవుతాడు అనుకుంటా నాకు తెలిసి. ఎందుకంటే ఆ పవర్ హిట్టింగ్ అంటేనే అది kkr టీంలో ఇప్పటి వరకు అయితే ఇతని తర్వాత రసెల్ తర్వాత చెప్పుకోదగ్గ పవర్ హిట్టర్లు అయితే ఎవరూ లేరు. మనము రింకు సింగ్ తీసుకుంటే అతను ఫినిషర్గా మనం అతన్ని పరిగణించవచ్చు. ఇంకో కరేబియన్ ప్లేయర్ ఉన్నాడు, రోవ్మన్ పావెల్ ఉన్నాడు. సో తను కూడా పవర్ హిట్టరే. మరి తనను కూడా రసెల్ లాగా ఏమన్నా తయారు చేస్తారా, తనకంత ఎబిలిటీ ఉందా, లేదా ఇప్పుడు కొత్త ఆక్షన్లో కొత్త ఆల్రౌండర్స్ తీసుకుంటారా? కామెరూన్ గ్రీన్ పైన కన్నేస్తుంది టీం అని అయితే అందరూ అనుకుంటున్నారు. సో ఈ రకంగా మరి కొత్త ఆల్రౌండర్ని, కొత్త పవర్ హిట్టర్లని ఎవరినైనా ఆక్షన్లో చూస్ చేసుకొని మరి వాళ్ళతో ఇతన్ని అంటే రసెల్ని కనుక నిజంగా రసెల్ ఆ డగౌట్లో కూర్చొని వాళ్ళకి ఆ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఎటువంటి బ్యాటర్ అయినా సరే తన లోపల ఆ ఉత్తేజం రావాల్సిందే. ఎందుకంటే రసెల్ the muscle అంటాం కదా. సో మరి ఐపీఎల్లో ఇతను kkr కి తప్ప ఇంకా మరే ఏ జెర్సీని కూడా ఊహించుకోలేను. పర్పుల్ అండ్ గోల్డ్ అనేది నాకు చాలా ఇష్టము, నేను ఆ జెర్సీలోనే ఉండాలని అనుకున్నాను. సో అందుకోసమని చెప్పేసి వాళ్ళు నన్ను ఎప్పుడైతే రిలీజ్ చేశారో, రిలీజ్ చేసినప్పుడే డిసైడ్ అయ్యాను ఇంకా నేను ఈ జెర్సీలో తప్ప మరే దాంట్లో ఉండబోనని. అందుకే నేను ఆక్షన్కి ముందే నా ఐపీఎల్లో రిటైర్మెంట్ ప్రకటిద్దాం అనుకున్నాను. కానీ వెంకీ మైసూర్ అండ్ షారుఖ్ ఖాన్ ఇద్దరితో మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది, వాళ్ళు పవర్ కోచ్ అని ఆ పేరు చెప్పగానే నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సో పవర్ కోచ్కి తనే సరైనోడు అని కూడా kkr మేనేజ్మెంట్ చెప్పడం చూసాము. సో ఈ రకంగా తననైతే తన లెగసీని kkr లో తను కంటిన్యూ చేసినటువంటి లెగసీని ఇప్పుడు కోచింగ్ స్టాఫ్లో కూడా కంటిన్యూ చేయడానికే వాళ్ళు మొగ్గు చూపారు. అంతేకాదు Andre Russell కూడా చాలా చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నాడు kkr టీంకి. తను kkr టీంతో అసోసియేషన్ మనకు 2014 నుంచి ఉందని తెలుసు. సో అప్పటి నుంచి కూడా తను తన మాటల్లో తను చెప్పడం ఏంటంటే, ఎంవీపీసీ ఎన్నో తీసుకున్నాను, సిక్సర్లు కొట్టాను, మ్యాచ్ గెలిపించాను, బౌలింగ్తో అద్భుతమైన స్పెల్స్ వేశాను, సో నాకు అవన్నీ కూడా kkr తరపునే చాలా సాటిస్ఫై ఇచ్చాయి అని. నిజానికి అతను ఒక్క సీజన్ కూడా అతను kkr తరపున ఒక్క సీజన్ కూడా మిస్ కాలేదు. 2014 నుంచి ఇప్పటి వరకు ప్రతి సీజన్ అతను kkr కి కంటిన్యూ చేస్తూనే వస్తున్నాడు. సో మొత్తానికి నెక్స్ట్ సీజన్ నుంచి అయితే అతను కోచింగ్ స్టాఫ్లో కనిపిస్తాడు. తన సహచరుడు కైరన్ పొలార్డ్ కూడా అట్లే ముంబై ఇండియన్స్కి ఎన్నో విజయాలు అందించాడు. ఆ తర్వాత అతను కూడా ఇప్పుడు మనకి కోచింగ్ స్టాఫ్లో చూస్తున్నాము. సో ఈ రకంగా కరేబియన్స్ అయితే వాళ్ళ లెగసీని కంటిన్యూ చేస్తున్నారు ఆయా ఐపీఎల్ టీమ్స్లో. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఒక ఫ్రాంచైజీ అతన్ని ఎంతలా బ్యాక్ చేసింది అన్నది చూడాలి మిగతా ఫ్రాంచైజీలు కూడా. ఎందుకంటే కొద్దిమంది పవర్ హిట్టర్స్ ఉన్నారు కొన్ని టీమ్స్లో, వాళ్ళు 1-2 సీజన్లు కొంచెం ఆఫ్ కలర్ అవడము, కొన్ని మ్యాచ్ల్లో ఆఫ్ కలర్గా కనిపించడము చేయగానే వాళ్ళు ఏం చేస్తారంటే నెక్స్ట్ సీజన్కి రిలీజ్ చేస్తారు. ముఖ్యంగా ఎస్ఆర్హెచ్ విషయంలో చాలా మంది ఫ్యాన్స్ కూడా, హార్డ్ కోర్ అభిమానులకు కూడా ఇదే కోపం. ఎందుకంటే ఎప్పుడైతే డేవిడ్ వార్నర్ని వాళ్ళు రిలీజ్ చేయడము, డేవిడ్ వార్నర్ని పక్కన పెట్టడము, కేన్ విలియమ్సన్ లాంటి ప్లేయర్స్ని పక్కన పెట్టడం, సో ఇట్లాంటివి చేసినప్పుడు కూడా అంటే ఒక ఫ్రాంచైజీ ఎలా ఉండాలంటే ఇప్పుడు kkr ని ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు.
ముంబై ఇండియన్స్ని ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. వాళ్ళని అలా హోల్డ్ చేసింది, వాళ్ళని ఆ టీంలో వాళ్ళపై ఆ నమ్మకం ఉంచి కొన్నేళ్ల పాటు వాళ్ళని అలాగే ఉంచింది. ఉంచడంతో సో వాళ్ళు టీంకి వాళ్ళు ఆడిన ఖచ్చితంగా వాళ్ళు కనెక్ట్ అయిన ఒక 2-3 మ్యాచ్లైనా సరే రిజల్ట్ అనేది చాలా గట్టిగా ఇస్తారు. అది టీంని ఇంకొంచెం 4 స్టెప్స్ మిగతా టీమ్స్ కంటే ఒక 4 స్టెప్స్ ముందుండేలా చేస్తుంది తప్ప వెనకడుగు వేయలేదు. మరి అట్లాంటి ప్లేయర్స్ కాబట్టే వాళ్ళని టీం అట్లా బ్యాక్ చేస్తుంది. మొత్తానికైతే రసెల్ ఆక్షన్లోకి రాకపోవడము మిగతా టీమ్స్కి డిసప్పాయింట్మెంట్ అనిపించినప్పటికీ కూడా kkr మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మరి రోవ్మన్ పావెల్, రింకు సింగ్, రమన్దీప్ సింగ్ కూడా ఉన్నాడు powerhitter. వీళ్లకు తోడు మరెవరిని తీసుకుంటారు? మరో రసెల్ని తయారు చేసే పనిలో ఉందా kkr? kkr టీంలో మరో రసెల్ అయ్యేదెవరు? కామెంట్ చేయండి.